Friends, welcome back my channel. ఈరోజు మన వీడియోలో బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్కి ఈ విధంగా నెక్ వచ్చేలాగా బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ని ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి, డాట్స్ని ఏ విధంగా కుట్టుకోవాలి అనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు ఈజీగా అర్థమవుతుంది. ఇక్కడైతే నేను బ్లౌజ్ కట్ చేసిన తర్వాత లైనింగ్ క్లాత్, డిజైనర్ క్లాత్ మొత్తాన్ని కూడా ఈ విధంగా అయితే జాయింట్ చేశాను ఫ్రెండ్స్. అయితే ఇక్కడ డిజైన్ అయితే నేను కట్ చేయలేదు. ఈ డిజైన్కి వచ్చేసి నేను బ్లౌజ్కి వచ్చిన పెద్ద బార్డర్ ఏమో హ్యాండ్స్కి వేశాను, చిన్న బార్డర్నేమో ఇట్లా ఫ్రంట్ పార్ట్ నెక్ డిజైన్ కోసం తీసుకున్నాను. దీని ఇలా మధ్యలోకి హాఫ్గా కట్ చేసేసి ఇంకో హాఫ్ పీస్ని మళ్ళీ కట్ చేసేసి ఇట్లా జాయింట్ చేస్తున్నాను. అంటే ఈ డిజైన్కి సరిపడేంత ఈ క్లాత్ లేదండి, అందుకని ఈ రెండు కలిసేలాగా ఈ విధంగా అయితే జాయింట్ చేస్తున్నాను. దీని కటింగ్ వీడియోని ఛానల్లోకి వెళ్ళి చూడండి, నేను కూడా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను ఫ్రెండ్స్, తప్పకుండా చూడండి. ఈ విధంగా ఇలా జాయింట్ చేసుకోవాలి. ఇలా జాయింట్ చేసుకుని ఒక పీస్ లాగా మనకి ఇలా వెడల్పుగా అవుతుంది. ఇప్పుడు ఈ నెక్ డిజైన్కి సరిపడేంత ఈ క్లాత్ అయితే ఈ విధంగా సరిపోతుంది. ఇలా టూ పీసెస్ని కూడా ఇలానే స్టిచ్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు కటింగ్ చేసాం కదా నెక్ డిజైన్ని, ఈ కరువు షేప్ ఉన్న దాన్ని దీనిపైన కరెక్ట్గా సెట్ చేసేసుకొని దీని చుట్టూ కూడా క్లాత్ కదలకుండా ఉండేలాగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఈ విధంగా మనం డిజైన్ ఎలా అయితే కట్ చేసామో దాని చుట్టూ కంటే కూడా ఒక హాఫ్ ఇంచ్ లోపలికే స్టిచ్చింగ్ అనేది చేయండి. ఎందుకంటే మళ్ళీ పేపర్ కటింగ్ చేసాం ఫ్రెండ్స్, ఆ పేపర్ కటింగ్కి సరిపడేంత క్లాత్ వస్తుందా లేదా అని చెక్ చేసుకుంటూ మనం ఎక్స్ట్రాగా ఉన్న వాటిని కటింగ్ చేసుకుంటాము. కాబట్టి ఉన్నదానికంటే కూడా ఒక హాఫ్ ఇంచు లోపలికి ఉండేలాగా చూసుకుంటూ కుట్టుకున్నారనుకోండి, మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇంకొక పీస్ని కూడా ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఒకవేళ మీకు బిగ్ బార్డరే ఉన్నట్లయితే ఇది ఈ కరువు షేప్కి సరిపడేంత సరిపోతే మీరు డైరెక్ట్గా కుట్టేసుకోవచ్చు. ఇది కరెక్ట్గా సరిపోలేదు కాబట్టి ఈ విధంగా జాయిన్ చేసి కుడుతున్నాను. ఇటువైపు ఉండే పీస్ని స్టిచ్ చేసేటప్పుడు కూడా మీరు ఒకసారి పెట్టి చూసుకోండి, రెండు వైపులా ఒకదానికొకటి ఎదురెదురు ఉల్టా పల్టా ఉండేలాగా చూసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఇది కుట్టేటప్పుడు కూడా ఒక హాఫ్ ఇంచ్ లోపలికి ఉండేలాగానే కుట్లు వేసుకోండి. మరీ చివరికి వేసుకున్నారనుకోండి, మనం మళ్ళీ పేపర్ కటింగ్ చేసింది సెట్ చేసేటప్పుడు చూద్దాం కదా, అప్పుడు ఎక్కువ తక్కువ అయితే మళ్ళీ ఉన్న స్టిచ్ కట్ చేయాల్సి వస్తుంది. కాబట్టి ఎట్లా అయినా మీరు కుట్టేటప్పుడు ఒక హాఫ్ ఇంచ్ లోపలికి ఉండేలాగా స్టిచెస్ వేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇప్పుడు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్స్ని తీసుకోండి, డాట్స్ కుట్టే పార్ట్స్ని తీసుకొని ఒకసారి ఇట్లా పెట్టేసి చూడండి, పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇప్పుడు నేను పేపర్ని తీసుకుంటున్నాను. పేపర్ని ఒకసారి ఈ విధంగా చెక్ చేసుకోండి. డాట్స్ కుట్టే ఫ్రంట్ పార్ట్కి పేపర్ని ఇలా కరెక్ట్గా ఫేస్ చేసుకొని ఎంతైతే ఎక్స్ట్రా క్లాత్ వచ్చిందో దాని చుట్టూ కూడా లైన్స్ని డ్రా చేసుకోండి.
ఎందుకంటే ఈ లైన్స్ ఎందుకు డ్రా చేస్తున్నామంటే ఈ లైన్స్ మీదుగా మనం కుట్లు అనేది అంటే నెక్ డిజైన్ ఉంది కదా, ఆ డిజైన్ పెట్టడానికి పర్ఫెక్ట్గా కుట్లు లోపలికి ఎక్కడి వరకు అయితే వెళ్ళాలనేది మనకి ఈజీగా గుర్తుంటుంది. ఈ విధంగా వచ్చిందండి. అయితే ఇది పెట్టేటప్పుడు ఇలా చూడండి, ఈ విధంగా వస్తుంది. ఇది కూడా ఎక్కువగానే ఉంది కదా, దీనికి సరిపడేంత మనం కటింగ్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా పెడతాం కాబట్టి మనకి నెక్ వైపు నుంచి రౌండ్, ఇది ఆర్మ్ రౌండ్ వైపుగా కర్వ్ ఎటువైపు వస్తుందో అటువైపు కాకుండా నెక్ రౌండ్ వైపుగా మనం పైపింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు నేను ఎక్స్ట్రాగా ఉన్నదాన్ని అయితే కటింగ్ చేస్తున్నాను. పేపర్ని ఇలా సెట్ చేస్తున్నాను. నేను కటింగ్ చేసేటప్పుడు కూడా ఈ కర్వ్ వైపుగానే ఎక్స్ట్రా క్లాత్ అనేది తీసుకున్నాను కాబట్టి ఇలా ఎక్స్ట్రాగా ఉన్నది కట్ చేసి దీనికి పైపింగ్ అనేది చేసుకోవాలి. పైపింగ్ చేసేటప్పుడు క్రాస్ పీస్లను తీసుకోండి. క్రాస్ పీస్లు అయితేనే మీకు ఈ కరువు తీరిగే చోట అయినా, కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా లేదా నార్మల్గా చేస్తున్న వాళ్ళైనా కూడా క్రాస్ పీస్ తీసుకున్నారనుకోండి, పైపింగ్ అనేది నీట్గా వస్తుంది. స్ట్రైట్ పీస్ తీసుకుంటే మళ్ళీ కొంచెం అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి అంత పర్ఫెక్ట్గా రాదు. ఈ విధంగా కలవాలి మనకి ఆర్మ్ రౌండ్ చోట. నెక్ రౌండ్ వైపుగా మాత్రం ఎక్స్ట్రాగా ఉందన్నమాట, దాన్ని కటింగ్ చేసుకుంటాము స్టిచ్ చేసేటప్పుడు. చూడండి, ఇలా క్రాస్ పీస్ తీసుకోండి. దీనికైతే నేను థ్రెడ్ పైపింగ్ చేస్తున్నాను. ఇలా రెండు కూడా సమానం వచ్చేలాదని చూసుకొని రెండింటిని సమానంగా ఉండేలాగా కటింగ్ చేసేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు, అలాగే నా వీడియోస్ కూడా మరింత మందికి షేర్ అవుతాయి. ఈ విధంగా రెండు పీసులను కూడా సమానం ఒకేలా అంటే రెండు పీసులు ఒకదానికొకటి సమానం ఉండేలాగా చూసుకుంటూ కటింగ్ చేసేయండి పైపింగ్ చేసే ముందే. ఎందుకంటే పైపింగ్ చేసిన తర్వాత అయితే మళ్ళీ ఒకదానికొకటి కరెక్ట్గా అడ్జస్ట్ అవ్వండి కాబట్టి చేసేదానికి ముందే రెండు సమానం ఉండేలాగా కటింగ్ చేసుకోవాలి. ఇలా చేయకపోయినట్లయితే మళ్ళీ మీకు ఒకటి కరెక్ట్గానే ఉండి ఇంకొకటి కరెక్ట్గా లేకపోవడం వల్ల కూడా భుజాలు అనేవి జారిపోయినట్లుగా అవుతాయి. కాబట్టి రెండు సమానం వచ్చేలాగా చూసుకోవాలి. పైపింగ్ చేసేటప్పుడు పైపింగ్ క్లాత్ అనేది మనకి ఉల్టా అనేది కనిపించేలాగా చూసుకుంటూ ఈ షేప్కి నెక్ రౌండ్ అన్నమాట ఇది. ఈ రౌండ్ షేప్ చుట్టూ కూడా స్టిచ్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు థ్రెడ్ పైపింగ్ని చేసుకోవాలి. థ్రెడ్ని వచ్చేసి నేను 11 నెంబర్ థ్రెడ్ తీసుకున్నాను. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే 11 నెంబర్ లేదా 9 నెంబర్ థ్రెడ్ తీసుకున్నారనుకోండి, పైపింగ్ అనేది సన్నదిగా వస్తుంది, నీట్గా వస్తుంది. అలాగే నార్మల్ పాదంతో కూడా ఈజీగా పైపింగ్ చేయవచ్చు. ఇంతకన్నా లావుగా ఉన్న థ్రెడ్ తీసుకున్నట్లయితే పైపింగ్ క్లాత్ అంటే థ్రెడ్డింగ్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి లావుగా పైపింగ్ చేయడం కష్టం అవుతుంది. కాబట్టి ఈ నెంబర్ థ్రెడ్ తీసుకొని పైపింగ్ చేశారనుకోండి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా రెండు నెక్ రౌండ్ పీసెస్కి కూడా ఇదే విధంగా పైపింగ్స్ అయితే చేసుకోవాలి. ఇది పైపింగ్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా కనిపిస్తుంది.
చూడండి, ఈ పీస్ ఇలా ఉంటుంది. మళ్ళీ మనకి నెక్ రౌండ్ దగ్గర కూడా కొంచెం కరువు ఉంది కదా, ఈ కరువు చోట కూడా ఎక్స్ట్రాగా ఉన్నదాన్ని కట్ చేస్తున్నాను. మనకి ఇటువైపుగా పైపింగ్ చేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ చేసేటప్పుడు కూడా మీరు క్రాస్ పీసే తీసుకోండి, అలా అయితేనే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది వేయడం కూడా. అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి క్రాస్ పీస్ అయితే మీకు నీట్గా వస్తుందండి. స్ట్రైట్ పీస్తో కూడా వేసే వాళ్ళు వేస్తారు పర్ఫెక్ట్గా ఉన్నవాళ్ళు. కానీ కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే క్రాస్ పీస్ ఉంటేనే పైపింగ్ అనేది నీట్ ఫినిషింగ్ కనిపిస్తుంది. అంటే వేయడం కొంచెం రాదు అనుకునే వాళ్ళకి కొంచెం సాగదీసిన ఎలా ఉన్నా కూడా నీట్గా వస్తుందన్నమాట. ఈ విధంగా థ్రెడ్ని మళ్ళీ ఇందులో కరెక్ట్గా సెట్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలి. రెండు ఫ్రంట్ పార్ట్స్కి కూడా ఇదే విధంగా థ్రెడ్ పైపింగ్ అనేది చేసుకోవాలి. అలాగే రెండు నెక్ రౌండ్స్కి కూడా ఇదే విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి పైపింగ్స్ అనేవి. ఈ విధంగా ఒకసారి స్టిచ్ చేసిన తర్వాత దీని పక్క నుంచి వెళ్ళి పాదం వరుసన చూసుకుంటూ ఇంకొక స్టిచ్ వేయండి. ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు ఒకసారి పేపర్ని తీసి మళ్ళీ ఒకసారి పెట్టి చూసుకోవాలి. అంటే మనకి కర్వ్ ఆర్మ్ రౌండ్ తీసాం కదా, ఆ రౌండ్ షేప్ ఎక్కడ వస్తుందని చూడండి. ఇక్కడ మనకి లైన్స్ కనిపిస్తున్నాయి కదా, ఈ లైన్ దగ్గర నేను ఇక్కడ ఈ విధంగా మార్క్ చేస్తున్నాను. అలాగే దీనికి కూడా ఇక్కడ మనకి రౌండ్ కనిపిస్తుంది కదా లైన్, ఆ లైన్ దగ్గర ఇక్కడ ఇంకొక మార్క్ చేస్తున్నాను. ఎందుకంటే మనకి కరువు తిరిగే ప్లేస్ ఇక్కడే కదా, ఆ దాని లైన్ ఈ లైన్ సమానంగా ఉంటేనే మళ్ళీ మనకి సెట్ చేసినప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ రెండింటిని మ్యాచ్ అయ్యేలాగా చూసుకుంటూ స్టిచ్ చేసుకోవాలన్నమాట ఈ లైన్ అనేది. చూసారు కదా, ఈ విధంగా ఇప్పుడు లైన్ అనేది మళ్ళీ ఇంకాస్త కిందికి వెళ్ళిపోయిందన్నమాట. అది ఇలా చూసుకుంటూ ఇప్పుడు వీటిని మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇది స్టిచ్ చేసేటప్పుడైతే ఒకసారి నెక్ రౌండ్ దగ్గర నుంచి వెళ్ళి కొంచెం రఫ్ చేసినట్లుగా అనుకుంటూ చివరి వరకు కూడా స్టిచ్ వేయండి. మనం లైన్ని డ్రా చేసాం కదా, ఆ లైన్ మీదకి కరెక్ట్గా వచ్చేలాగా చూసుకుంటూ స్టిచ్ వేయండి. ఇప్పుడు ఎక్స్ట్రాగా ఉంది కదా, మళ్ళీ లైన్ కంటే పైకి ఎక్కువ క్లాత్ ఉంది కదా, ఆ లైన్కి ఎక్కువ క్లాత్ ఉన్నదాన్ని కటింగ్ చేస్తున్నాను. మళ్ళీ దీని చుట్టూ కూడా రౌండ్ షేప్ చుట్టూ కూడా మళ్ళీ ఒక పాదం వరుసన క్లాత్ని వదిలిపెట్టేసి స్టిచ్చింగ్ చేసుకోవాలి. మనం స్టిచ్ చేసిన తర్వాత ఈ విధంగా కనిపిస్తుంది. చూడండి ఎంత లుక్ కనిపిస్తుందో. ఈ నెక్ పీస్ అనేది మీరు డాట్స్ కుట్టడం కంటే ముందే స్టిచ్ వేశారనుకోండి పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకవేళ డాట్స్ కుట్టిన తర్వాత స్టిచ్ చేశారనుకోండి, కొత్తగా నేర్చుకున్న వాళ్ళకైతే మళ్ళీ కొంచెం ఉబ్బులు ఉబ్బులుగా రావడము, కన్ఫ్యూజ్ అవ్వడము అలాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి ముందుగానే ఈ నెక్ రౌండ్ని స్టిచ్ చేసిన తర్వాత మీరు డాట్స్ కుట్టుకున్నారనుకోండి పర్ఫెక్ట్గా అయితే మీకు సెట్ అవుతుంది. ఇప్పుడు దీనికి కూడా పైపింగ్ అనేది చేసుకోవాలి.
ఇంకొక వైపు ఉండే ఫ్రంట్ పార్ట్ని తీసుకున్నాను. దీనికి కూడా డాట్స్ మార్క్ చేస్తున్నాను. ఇక్కడ కూడా దీనికి పైపింగ్ అనేది చేసుకోవాలి. ఇలా ఇటువైపు ఉండే ఫ్రంట్ పార్ట్కి కూడా ఇదే విధంగా థ్రెడ్ పైపింగ్ అయితే చేసుకోవాలి. ఇలా రెండు వైపులా కూడా థ్రెడ్ పైపింగ్ చేసుకున్న తర్వాత దీనికి కూడా నెక్ రౌండ్ని స్టిచ్ చేసుకుంటాము. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. అలాగే నా వీడియో కూడా మరింత మందికి షేర్ అవుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఇలా వస్తుంది. దీన్ని కూడా ముందుగా స్టార్టింగ్ నెక్ దగ్గర నుంచి ఒకసారి రఫ్ చేసినట్లుగా ఒకసారి చివరి వరకు కూడా స్టిచ్ వేయండి. ఇలా ఒకసారి స్టిచ్ వేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ నెక్ రౌండ్ పైన షోల్డర్ దగ్గర నుంచి చివరికి నెక్ రౌండ్ వరకు అంటే ఆర్మ్ రౌండ్ వరకు కూడా చుట్టూ కూడా ఇంకొక డబుల్ స్టిచ్ అనేది వేసుకోండి. ఇలా వేయడం వల్ల మీకు పర్ఫెక్ట్గా అయితే సెట్ అవుతుంది. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఈ సైడ్ వైపుగా ఎక్స్ట్రాగా ఉండే క్లాత్ అనేది కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా రెండు ఫ్రంట్ పార్ట్స్ని కూడా ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటికి డాట్స్ని స్టిచ్ చేసుకోవాలి. డాట్ని స్టిచ్ చేసుకోవడం కోసం నేను కటింగ్ వీడియోలో డాట్స్ ఎలా మార్క్ చేసుకోవాలి అనేది చూపించాను ఫ్రెండ్స్. ఇలా మార్కింగ్ చేసుకున్న విధంగా అయితే డాట్స్ని కుట్టుకుంటాము. దానికి మీకు మళ్ళీ ఇంకొకసారి చెప్తాను ఫ్రెండ్స్. ఇది 38 సైజు బ్లౌజ్ కటింగ్. అయితే ఇది నెక్ హుక్స్ పట్టి సైజ్ నుంచి వెళ్ళి 3.6 దగ్గరికి మార్క్ చేశాను. ఈ 38 అయినప్పటికీ కూడా చెస్ట్ అనేది తక్కువగా ఉంది ఫ్రెండ్స్. కాబట్టి నేను 3.6 దగ్గరికి మార్క్ చేసి 1 ఇంచు తగ్గిస్తే 2.6 వస్తుంది కదా. ఈ 2.6ని రెండు వైపులా కూడా 1.2 1.2 ఉండేలాగా మార్క్ చేశాను. అంటే వీళ్ళకి చెస్ట్ ఎక్కువగానే ఉంది కానీ బ్రెస్ట్ సైజ్ అనేది చాలా చిన్నదిగా ఉంది ఫ్రెండ్స్. అందుకనే ఇది నేను కొంచెం తగ్గించి స్టిచ్చింగ్ చేస్తున్నాను. మీరు ఏ సైజ్ వాళ్ళకి కట్ చేసినా కూడా వాళ్ళకి ఉండే చెస్ట్ విడ్త్ని బట్టి చూసుకొని ఈ డాట్స్ని స్టిచ్ వేసుకోవాలి. అలా స్టిచ్ చేస్తేనే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది బ్లౌజ్ అనేది. అలా కాకుండా సైజుని బట్టి మీరు మార్క్ చేసుకుంటూ వెళ్ళిపోయారనుకోండి, కొంతమందికి సెట్ అవుతాయి కానీ కొంతమందికి సెట్ అవ్వండి. కాబట్టి బ్రెస్ట్ని బట్టి చూసుకుని కూడా మీరు స్టిచ్చింగ్ చేసుకోవాలి ఈ డాట్స్ అనేవి. ఇలా ఎలా అయితే మార్కింగ్ చేసామో ఈ మార్కింగ్ చేసిన విధంగా ఈ 3 డాట్స్ని కూడా స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ ఆర్మ్ రౌండ్ దగ్గర డాట్ అనేది కొంతమందికి స్టిచ్ చేయడం రాదు అనుకుంటే వదిలిపెట్టేసేయచ్చండి, లేదా ఇరువైపుగా కూడా స్టిచ్ చేసుకోవచ్చు. నేనైతే ఫస్ట్ ఈ డాట్స్ అన్నింటినీ కూడా స్టిచ్ చేస్తున్నాను. ఇలా డాట్స్ అన్నింటినీ స్టిచ్ చేసిన తర్వాత ఫోర్త్ డాట్ని కూడా అంటే ఆర్మ్ రౌండ్ వైపుగా ఉండే డాట్ని కూడా స్టిచ్ చేస్తాను. చూడండి, ఇలా కనిపిస్తుంది. అలాగే డాట్స్ని స్టిచ్ చేసేటప్పుడు కూడా మీరు క్లాత్ అనేది హుక్స్ పట్టి వైపు ఉండే క్లాత్ అనేది ఫోల్డింగ్ చేసినప్పుడు రెండు సమానం ఉండేలాగా చూసుకుని స్టిచ్ వేయండి. ఎక్కువ తక్కువ అంటే కొంచెం క్రాస్గా ఉండేలాగా స్టిచ్ చేశారనుకోండి, మళ్ళీ హుక్స్ పట్టి కాజాబట్టి వేసే ముందు అది క్రాస్గా కర్వగా తిరిగినట్లుగా అవుతుంది, బాగా తిరుగుతుంది అన్నమాట. అప్పుడు మనం క్లాత్ అనేది కట్ చేయాల్సి వస్తుంది. కాబట్టి ముందుగానే స్టిచ్చింగ్ చేసేటప్పుడు పర్ఫెక్ట్గా స్టిచ్ చేశారనుకోండి, మనకి హుక్స్ పట్టి కాజపట్టి కుట్టేటప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే హుక్స్ పట్టి కాజపట్టి కుట్టడంలో కూడా చాలామంది స్ట్రైట్గా ఉండాలి అంటారండి. స్ట్రైట్గా ఉండాలి అట్లాగైతే బ్లౌజ్ పర్ఫెక్ట్గా కుదురుతుంది అనేది ఏమి ఉండదండి. కొంచెం కరువు అనేది అందరికీ తిరుగుతుంది. ఎందుకంటే మన బాడీ స్ట్రక్చర్ని బట్టి అది కరువు తిరిగిన చోట వల్ల కూడా మనకి ఫిట్టింగ్ అనేది సెట్ అవుతుంది. కరెక్ట్ స్ట్రైట్గానే ఉంటేనే సెట్ అవుతుంది అనేది ఏమీ లేదండి. కొంతమంది అలా స్ట్రైట్గా రావాలని క్లాత్ని కట్ చేస్తారు. అలా కట్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఫ్రంట్ పార్ట్కి మళ్ళీ కరెక్ట్గా క్లాత్ అనేది సరిపోక హుక్స్కి హుక్స్కి మధ్యలో గ్యాప్ అనేది ఎక్కువ కనిపిస్తుంది. హుక్స్లు కూడా పాచుకుపోయినట్టే అవుతాయి. కాబట్టి మీరు అంటే అలాంటి కర్వ్ ఎక్కువగా ఉంది తక్కువగా ఉంది అనేది చూడకండి. అలా చూసుకోకుండా నార్మల్గా స్టిచ్ వేయండి. ఇప్పుడు వీటికి రెండింటికి కూడా షేప్ బెల్ట్స్ని స్టిచ్ చేసుకోవాలి. షేప్ బెల్ట్స్ని అయితే నేను రెడీ చేశాను ఫ్రెండ్స్. ఇది షేప్ బెల్ట్ స్టిచ్ చేసేటప్పుడు ఈ కార్నర్ అనేది ఒక హాఫ్ ఇంచు బయటకి ఉండేలాగా చూసుకుంటూ స్ట్రైట్గా ఒకసారి అయితే స్టిచ్ వేయండి. అలాగే స్టిచ్ వేసేటప్పుడు ఇక్కడ మెయిన్ డాట్ ఉంది కదా, ఈ మెయిన్ డాట్ని చిన్నగా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోండి. అలాగైతేనే మీకు చెస్ట్ దగ్గర టైట్గా పట్టేయకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ డాట్ని కూడా ఇదే స్టిచ్లోనికి కలిపి స్టిచ్ వేశారనుకోండి, చెస్ట్ దగ్గర టైట్గా పట్టేసినట్లుగా అయ్యి మనకి శ్వాస ఆడనట్టుగా అయిపోతుంది. అలాగే టైట్గా పట్టేస్తుంది. కాబట్టి ఇలా చిన్నగా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ వేయడం వల్ల పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. వీటికి కూడా డబల్ స్టిచెస్ వచ్చేలాగానే వేసుకోండి. రెండు వైపులా కూడా షేప్ బెల్ట్స్ని ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. అలాగే కటింగ్ చేసేటప్పుడు కూడా మీరు షేప్ బెల్ట్ అనేది సైడ్ ఎంతవరకు అయితే బ్యాక్ పార్ట్ని పెట్టి ఫ్రంట్ పార్ట్ని చెట్టి చూసుకున్న తర్వాత ఎంత లెంగ్త్తో కట్ చేయాలో చూసుకొని కట్ చేసుకోండి. అలాగైతే మీకు నీట్ ఫినిషింగ్ అయితే వస్తుంది. అలాగే ఆర్మ్ రౌండ్ దగ్గర కూడా ఖచ్చితంగా ప్లస్ గుర్తే రావాలని ఏమీ ఉండదండి. అలా రాకపోయినా కూడా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. కొంతమందికి వచ్చింది కానీ సెట్ అవ్వలేదు అంటారు, కొంతమందికి రాదు అయినా బ్లౌజ్ సెట్ అవుతుంది. అలాంటివి ఏమీ ఉండవండి. మీరు బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు నార్మల్గా చూసుకుంటూ అన్ని మెథడ్స్ని ఒక్కొక్క పాయింట్ చూసుకుంటూ స్టిచ్ వేశారనుకోండి, మీకు ఆటోమేటిక్గా బ్లౌజ్ అనేది సెట్ అయిపోతుంది. ఇప్పుడు ఇంకొక వైపు ఉండే షేప్ బెల్ట్ని కూడా స్టిచ్ వేసుకోవాలి. ఈ షేప్ బెల్ట్ని స్టిచ్ చేసేటప్పుడు కూడా ఈ ఫ్రంట్ పార్ట్లో ఉండే డాట్ని చిన్నగా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ వేసుకోండి. వీటికి కూడా డబల్ స్టిచెస్ వచ్చేలాగా స్టిచ్చింగ్ చేసేయండి. ఇలా రెండు ఫ్రంట్ పార్ట్స్ని కూడా స్టిచ్ చేసిన తర్వాత అయితే మనకి ఫ్రంట్ పార్ట్స్ రెండు కూడా ఈ విధంగా అయితే కనిపిస్తాయి ఫ్రెండ్స్. ఇక్కడైతే నేను హుక్స్ పట్టి కాజా పట్టిని స్టిచ్చింగ్ చేసి చూపించలేదు, ఓన్లీ షేప్ బెల్ట్ వరకే చూపించాను. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా ఈజీ మెథడ్లో ఈ ఫ్రంట్ నెక్ డిజైన్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు, అలాగే నా వీడియో మరింతమందికి షేర్ అవుతుంది. మీరు హుక్స్ పట్టి కాజా పట్టిని కుట్టే ముందు ఇవి రెండు కూడా సమానం వచ్చాయా లేదా అని ఒకసారి చెక్ చేసుకున్న తర్వాతనే హుక్స్ పట్టి కాజా పట్టిని స్టిచ్ చేయండి. ఏదైనా ఎక్కువ తక్కువ వస్తే మళ్ళీ అవి కరెక్ట్గా అడ్జస్ట్ అయ్యేలాగా చూసుకొని స్టిచ్ చేసుకోండి. అలా అయితే మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. Thanks for watching friends.